త్రోవ పక్కన పడినవి పక్షులు ఎతికిపోయినాయి, ఫలింపు లేదు. రాతి నేల పడినది అక్కడ మన్ను లేదు కాబట్టి అది ఫలింపు లేదు. ముండ్లలో పొదల్లో పడినది అది మొలిచినా ముండ్ల పొదలు ఉన్నాయి కాబట్టి అని చేసింది కాబట్టి అది ఫలింపు లేదు. ఫలించింది ఏంటది? మంచి నేలన పడ్డాయి, అక్కడ మన్ను ఉంది, వేరు లోపటికి వెళ్ళింది, అది నాటబడింది కాబట్టి అదేమైందంట? ఫలించింది, అభివృద్ధి చెందింది. మానవ జీవితం కూడా అంతేనండి. వాక్యం చాలామంది ఏం చేస్తారంటే వస్తారు, వాక్యం వింటారు, వెళ్ళిపోతారు. వస్తారు, మళ్ళీ ఆదివారం వాక్యం వింటారు, వెళ్ళిపోతారు. ఏంటి ఉపయోగం? ఇస్కరియోతు యూదా ఉన్నాడు, మనకి బెస్ట్ ఎగ్జాంపుల్. యేసుక్రీస్తు వారితో తిరిగాడు. యేసుక్రీస్తు వారు వాక్యం నేర్పిస్తుంటే నేర్చుకున్నాడు. యేసుక్రీస్తు వారు చనిపోయేంత వరకు కూడా, ఆఖరి ఘట్టం వచ్చేంత వరకు కూడా యేసుక్రీస్తు వారు వెనకాలే తిరిగాడు. కానీ అతని హృదయంలో వాక్యము నాటుకోబడనే లేదు. విన్నాడంతే, నాటుకోబడలేదు. అందుకే అతనిలో ఫలింపు లేదు. నాటుకోబడలేదు కాబట్టి నేనేమైపోవాలనే ఆలోచన వచ్చిన దానికి నేను ఉరి పెట్టుకుని చచ్చిపోవాలి అనుకున్నాడండి. పేతురు తప్పు చేయలేదా? యూదా కంటే పెద్ద తప్పు చేశాడు పేతురు. కానీ పేతురు వాక్యం విన్నాడు, హృదయంలో వాక్యం ఏం చేయబడింది? నాటుకోబడింది. కాబట్టి ఆ వాక్యము అతన్ని ఏం చేసిందంటే, పేతురు నువ్వు తప్పు చేసావు, పశ్చాత్తాపడు, ప్రభువుని అడుగు, బతిమాలు, మరొక ఛాన్స్ నీకుందని అతనిలో ఉన్నటువంటి వాక్యం అతను ఏం చేసింది? పశ్చాత్తాపానికి గురి చేసింది, పాపాన్ని ఒప్పుకోలు చేసింది. కాబట్టి పేతురు మరలా వెళ్ళాడు, పశ్చాత్తాపడ్డాడు, ప్రభు ప్రేమను పొందుకున్నాడు. ఏమండి, అపోస్తులలో అగ్రగణ్యుడిగా నిలబడ్డాడు. కారణం ఏంటి? ఒకటే ఒకటి, అతని హృదయంలో ఏం చేయబడింది? వాక్యం నాటబడింది. నేను చాలాసార్లు చెప్తాను మీకు, నాటబడిన దానికి వేరు, లోతుగా వెళ్ళిన దానికి వేరు, పైన ఉన్న దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. తోటకూర, గోంగూర, బీరపాదులు చాలా ఉంటాయి, చాలా ఫలాలను ఇస్తాయి, కానీ కొద్దిపాటే, తాత్కాలికం అది. మీరు వెళ్ళి అలా పట్టుకోగానే వేళ్లతో పాటు ఏమైపోద్ది? వేళ్లతో పాటు వచ్చేస్తుంది పైకి ఈజీగా. మీరు కష్టపడాల్సిన అవసరం లేదు, అలా పట్టుకోగానే ఊడొచ్చేస్తుంది. అనేది పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, అదిగో మన గ్రౌండ్లో ఉన్న చెట్లు మనం వెళ్ళి పట్టుకోగానే ఊడొచ్చేస్తాయండి అవి. మరి ఏం చేయాలి? వాటిని ఒక జేసీబీ లాంటిది తీసుకురావాలి, దాన్ని కదిలించాలంటే. అయినా కదలదు అది, ఎందుకంటే దాని వేరు ఎక్కడికి వెళ్ళింది? లోతుకి వెళ్ళిపోయింది. తోటకూర, గోంగూర ఈ వేరు ఎక్కడ ఉంది? పైన ఉంది అది.
సో వేరు బలంగా లోతుకి వెళ్ళిపోతే దాన్ని కదిలించడం ఎవరి వల్ల కాదు. ఎలాంటి సమస్యలు వచ్చినా, పెనిగాలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా ఆ చెట్లు అలాగే ఉంటాయి, ఎప్పుడో కానీ పడవయ్యి. కానీ చిన్న చిన్న మొక్కలు ఏమీ మిగలవు, కొట్టుకుని వెళ్ళిపోతాయండి. మనం కూడా అంతే, వేరు బలంగా ఉందా? వాక్యంలో మనం నాటబడ్డామా? వాక్యం మన హృదయాల లోతులోనికి వెళ్ళిందా? మనకి సత్యమనే దట్టి కట్టుకున్నాం అంటే వాక్యానికి మనం ఇంపార్టెంట్ ప్రాధాన్యతనిచ్చామా? ఆ వాక్యం మనల్ని ఎలాంటి సమస్యలు వచ్చినా కదలనివ్వకుండా స్థిరంగా ఉంచగలుగుతుంది.